Hi guys, welcome back to my channel. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు మహాబలం. అనగనగా ఒక రాజుగారు, ఆయనకు ఐదుగురు కొడుకులు. ఐదుగురు ఐదుగురు విద్యల్లో ఐదు విద్యల్లో ప్రావీణ్యులు. పెద్దవాడు కత్తి యుద్ధంలో వీరుడు, రెండోవాడు మల్ల యుద్ధంలో మొనగాడు, మూడవ వాడు విలువిద్యలో ప్రావీణ్యుడు, నాలుగవ వాడు గుర్రపు స్వారీలో దిట్ట, ఐదవ వాడు తంత్ర విద్యలో జ్ఞాని. అవటానికి అన్నదమ్ములే అయినా వాళ్ళలో ఐకమత్యం లేదు. కొడుకుల శక్తి యుక్తులను ఎంతో సంతోషించే మహారాజుకు వారందరి మధ్య ఐకమత్యం లేకపోవటం ఎంతో విచారాన్ని కలిగించింది. ఐదుగురు కొడుకులు దగ్గర కూర్చోబెట్టుకొని ఎన్నోసార్లు ఐకమత్యమే మహాబలం అంటూ ఎన్నో కథలు ఉదాహరణలుగా చెప్పాడు. అయినా వారిలో మార్పు లేదు. ఎవరికి వారు తాము నేర్చుకున్న విద్యే గొప్ప అని గర్వానికి పోయి తక్కిన వారి పట్ల చులకన భావం కనబరిచారు. రాజుకు ఏం చేయాలో పాలుపోలేదు. ఒక రాజు మంత్రిని పిలిచి తన మనోవ్యధను చెప్పాడు. మంత్రి రాజుతో, రాజా బాధపడకండి, త్వరలోనే యువరాజులందరికీ మధ్యన ఐకమత్యం ఏర్పడే విధంగా నేనొక ఎత్తు వేస్తాను, నాకు కొంత సమయం ఇప్పించండి అన్నాడు. రాజు సరే అన్నాడు. కొద్ది రోజులకు మంత్రి ఒక పథకం పన్ని ముందుగా మహారాజుతో తన పథకం చర్చించి అందుకు ఆయన అంగీకారం పొంది మరునాటి రాత్రి దాని ముహూర్తం నిర్ణయించాడు. ఆ మంత్రి కుమారుడు సకల క్షత్రియ విద్యల్లోనూ పారంగతుడు, శక్తియుక్తుల్లో యువరాజుల కంటే సమర్థుడు. అతడిని చూసుకునే మంత్రి ఆ పథకం రచించాడు. మరునాటి రాత్రి మహారాజు అంతఃపురంలోకి దొంగతనంగా ఒక ముసుగు వీరుడు ప్రవేశించాడు. అతడు సూటిగా పోయి మహారాజును బంధించి అడ్డొచ్చిన సైనికులను కరవాలంతో చెల్లాచెదురు చేస్తూ మహారాజును గుర్రం పైన ఎత్తుకుపోతూ, మీ మహారాజు కావాలంటే మీ యువరాజులందరినీ రేపు కొండవాగు పక్కనున్న మైదానంలో నాతో యుద్ధం చేసి గెలవమనండి అంటూ వాయువేగంతో మాయమైపోయాడు. రాజును ముసుగువీరుడు బంధించి తీసుకుపోయిన విషయం యువరాజులకు తెలిసింది. ఆ వీరుడు చెప్పినట్లే మర్నాడు అతనితో యుద్ధానికి సిద్ధమైనప్పటికీ అప్పుడు బయలుదేరి కొండవాగు దగ్గరకు చేరుకున్నారు. సూర్యోదయం అయిన కొంతసేపటికి ముసుగువీరుడు అక్కడికి వచ్చాడు. యువరాజుల వెంట వచ్చిన సైన్యం అతన్ని బంధించటానికి ప్రయత్నించగా ఆ వీరుడు ఇలా చెప్పాడు. సైనికులారా, నన్ను బంధించి చిత్రహింసలు పెట్టినా ప్రాణాలైనా ఇస్తాను, కానీ మహారాజు ఆచూకీ చెప్పను. సూర్యాస్తమయంలోపు ఈ యువరాజులు ఐదుగురు వారి వారి విద్యలతో నన్ను గెలిస్తేనే మహారాజు విముక్తుడవుతాడు. ఏ ఒక్కరు నాతో ఓడిపోయినా మహారాజు మీకు దక్కడు. ప్రాణాల మీద ఆశను వదులుకునే ఇక్కడికి వచ్చాను. ఆ మాటలు విన్న యువరాజులకు పౌరుషం ముంచుకొచ్చి సైనికులను ఆపి తామే రంగంలోకి దిగారు.
మొదట పెద్దవాడిని కత్తి యుద్ధానికి ఆహ్వానించాడు ముసుగువీరుడు. ఇద్దరి మధ్య భయంకరమైన పోరాటం జరిగింది. చివరికి ముసుగువీరుడే గెలిచాడు. రెండో వాడితో మల్ల యుద్ధంలోనూ, మూడో వాడితో విలువిద్యలోనూ, నాలుగో వాడితో గుర్రపు స్వారీలోనూ గెలిచాడు ముసుగువీరుడు. ఆఖరుగా ఐదోవాడు వాడిని పిలిచి, మీ అన్నలు నాతో యుద్ధం చేయకుండా నీ తండ్రిని కాపాడటానికి తగిన తంత్రమును రచించలేకపోయారు. ఇంకా నువ్వే మొనగాడివి. అంతఃపురంలో ఉన్న నీ తండ్రిని ఒంటరిగా వచ్చి ఎత్తుకుపోయినా నేనే నీకంటే గొప్ప తంత్రం రచించగలవాడిని. కనుక నువ్వు కూడా నా ముందు ఓడిపోయినట్లే అంటూ హేళన చేశాడు. అప్పుడు ఆ వీరుడు ముసుగు తీయటంతో అందరూ ఆశ్చర్యపోయారు. అతడు మంత్రి కుమారుడు. అతడు ఈ విధంగా చెప్పాడు. యువరాజులారా, తాడిని తన్నేవాడుంటే వాడి తలను తన్నేవాడు మరొకడు ఉంటాడు. మీ ఐదుగురు సమర్థులే, కానీ ఎవరికి వారు నేను గొప్పంటే నేను గొప్పని అహంకారంతో విర్రవీగుతున్నారు. నేను మీతో ఒక్కొక్కరితో యుద్ధం చేశాను కనుక గెలిచాను. అదే మీ అందరితో ఒకేసారి యుద్ధం చేయాల్సి వస్తే గెలవలేను. అదే ఐకమత్య బలం. ఇది మీకు ప్రత్యక్షంగా తెలియచెప్పటానికి మా తండ్రి, మీ తండ్రి కలిసి నాతో ఇంత కథను నడిపారు. ఆ మాటలు విన్న యువరాజులకు జ్ఞానోదయమైంది. ఆ క్షణం నుండి అహంకారం విడిచి అందరూ ఐకమత్యంగా ఉంటామని మంత్రి కుమారుడికి మాట ఇస్తూ అతడే తమ తండ్రి తర్వాత తాము రాజ్యానికి వచ్చినప్పుడు మంత్రిగా ఉండాలని కోరారు. ఐకమత్యానికి మించిన బలం లేదు. కొన్ని గడ్డి పరకలను కలిపి మోకుగా తయారు చేస్తే అది ఏనుగునైనా బంధిస్తుంది. కథ సమాప్తం. ధైర్యే సాహసే లక్ష్మి. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు. గాంధార దేశాన్ని ఆనందసాగరుడు అనే రాజు పాలించేవాడు. ఆయనకు మల్లిక అనే కూతురు ఉండేది. యువరాణి అందాల రాసే కాక అన్ని విద్యల్లోనూ అందరికంటే ముందుండేది. ఆ రాజ్యానికి పడమర వైపునున్న కొండ గుహలో ఒక దుష్ట మాంత్రికుడు ఉండేవాడు. క్షుద్రశక్తుల కోసం అతడు పుష్కర కాలంగా ఒక వ్రతం చేస్తున్నాడు. ఆఖరి రోజున రాజుకు ఏకైక సంతానంగా జన్మించిన రాజకన్యను బలి ఇస్తేనే ఆ వ్రతం పూర్తయి క్షుద్రదేవుడైన కాలభైరవుడు ప్రత్యక్షమై కోరిన శక్తులు ప్రసాదిస్తాడు. మరొక 2 రోజుల్లో వ్రతం పూర్తవుతుందనగా ఆ మాంత్రికుడు బలి ఇవ్వటానికి తగిన కన్య కోసం దుర్బిని వేసి చూశాడు. అందులో గాంధార రాకుమార్తె మల్లిక కనిపించింది. వెంటనే మాంత్రికుడు మాయారూపంలో రాకుమార్తె మందిరంలోకి ప్రవేశించి ఎవ్వరూ చూడకుండా ఆమెను చిలుకను చేసి తనతో పట్టుకుపోయాడు. కొంతసేపటికి అంతఃపురంలో రాకుమార్తె కనిపించటం లేదన్న సంగతి రాజుకు తెలిసి వెంటనే వెతకమని భటులకు పురమాయించాడు. వాళ్ళు అప్పటికప్పుడు బయలుదేరి రాజ్యమంతా వెతికి ఒట్టి చేతులతో తిరిగి వచ్చారు. మంత్రి సలహాతో రాకుమార్తెను తిరిగి తెచ్చిన వారికి అర్ధరాజ్యం ఇచ్చి కుమార్తెను కూడా ఇచ్చి పెళ్లి చేయిస్తానని దండోరా వేశాడు.
రాముడు అనే యువకుడు ఆ దండోరా విన్నాడు. వారి సొంత ఊరు రామాపురం. చిన్నప్పటి నుంచి చదువు సంధ్యలు కంటే వాడికి సాహస కార్యాలంటేనే ఇష్టం. వాడు చాలాసార్లు మాంత్రికుడున్న కొండ దగ్గరికి పశువులను మేపటానికి వెళ్ళేవాడు. అప్పుడు వాడికి బలి ఇచ్చిన కోడి, మేక వంటి కళేబరాలు కనిపించేవి. అవి ఎవరో అక్కడ చంపి పడేస్తున్నారు అనుకునేవాడు కాదు. కానీ ఆ కొండ గుహలో మాంత్రికుడున్నాడని పాపం వాడికి తెలియదు, కనీసం ఊహకైనా తట్టలేదు. దండోరా విన్నాక రాముడికి కొండ దగ్గర తను చూసిన కళేబరాల విషయం గుర్తుకు వచ్చింది. అంతఃపురంలో మాయమైన రాకుమారికి ఆ కొండకి ఏదో సంబంధం ఉండే ఉంటుంది అనిపించింది. సరే, రాకుమారిని వెతకడం ఎలా, ఎక్కడి నుంచో ఒక చోట నుంచి మొదలు పెట్టాలి కదా, అదేదో ఆ కొండ దగ్గర నుంచే మొదలు పెడితే సరిపోతుంది కదా అనుకొని అప్పటికప్పుడు ఆ కొండ దగ్గరకు బయలుదేరాడు. రాముడు అలా బయలుదేరడమే మంచిదయ్యింది. ఆ రాత్రి గడిస్తే మరుసటి రోజే మాంత్రికుడు వ్రతం పూర్తయ్యే ఆఖరి రోజు. రాముడు కొండకు చేరేసరికి సాయంత్రం అయిపోయింది. అయినా ఏమాత్రం భయపడకుండా జంతు కళేబరాలు గుర్తు చేసుకుంటూ తిన్నగా మాంత్రికుడు గుహ దగ్గరికి చేరాడు. ఆ గుహకి పెద్ద బండరాయి అడ్డం ఉంది. దాన్ని ప్రక్కకు నెట్టడం రాముడికి శక్తికి మించిన పని అయ్యింది. ఏం చెయ్యాలో పాలుపోక అలాగే నిల్చున్నాడు. ఆ సమయంలో ఆ బండరాయి పెద్ద చప్పుడుతో పక్కకి జరగటంతో రాముడు చప్పున ఒక పొద పక్కకి తప్పుకున్నాడు. గుహలోంచి మాంత్రికుడు బయటకు వచ్చి ఓ మంత్రం చదివి చివరగా మూసుకో మూసుకో అంటూ మూడుసార్లు అనగానే ఆ బండరాయి గుహ అడ్డంగా మూసుకుపోయింది. మాంత్రికుడు మంత్రం చదువుతున్నప్పుడు విన్న రాముడు ఆ మంత్రాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని మాంత్రికుడు వెళ్ళిపోయాక ఆ బండరాయి ముందుకు వచ్చి ఆ మంత్రం చదివి మూసుకో అంటే మూసుకుంది కదా, తెరుచుకో అంటే తెరుచుకోవచ్చు కదా అని ఆఖర్లో తెరుచుకో తెరుచుకో అంటూ మూడుసార్లు అన్నాడు. రాముడు అనుకున్నట్లే ఆ బండరాయి దారి తప్పుకొని దారి ఇచ్చింది. వాడు లోపలికి వెళ్ళగానే మళ్ళీ మంత్రం చదివి బండరాయితో గుహను మూసేశాడు. రాకుమారి కోసం తూనీగలాగా గుహంతా కలయ తిరిగాడు. వాడికి ఎక్కడా ఆమె కనిపించలేదు. చివరికి ఒక పంజరంలో ఉన్న రామచిలుక వాణ్ణి ఆకర్షించింది. పంజరం దగ్గరకు వెళ్ళి, చిలుకా చిలుక, ఈ మాంత్రికుడు మా రాకుమారిని ఎత్తుకు వచ్చాడని నా అనుమానం. ఆమెను ఎక్కడ దాచాడో నీకు తెలిస్తే కొంచెం చెప్పు. అలా చెబితే పంజరం నుండి విముక్తి కలిగిస్తాను అంటూ పంజరం తలుపు తెరిచాడు. అయ్యో, నేనే మీ రాకుమారి మల్లికను. ఈ మాంత్రికుడు నన్ను చిలుకగా మార్చాడు అంటూ మానవ భాషలో చెబుతూ ఏడ్చింది రాకుమారి. అలాగా, అయితే పద, మీ నాన్నగారి దగ్గరకు తీసుకువెళ్తాను అంటూ పంజరంలోంచి బయటకు తీసి ముందుకు నడిచాడు రాముడు.
ఆగు, నువ్వు నన్ను ఈ గుహ నుంచి బయటకు తీసుకువెళ్ళిన మరుక్షణం నేను మామూలు చిలుకను అయిపోతాను. నా గతం నాకు గుర్తుండదు. నేను శాశ్వతంగా మానవ రూపంలోకి రాలేను అని అన్నది. రాముడికి తన తప్పు అర్థమైంది. మరి ఇప్పుడెలా అంటూ రాకుమారినే అడిగాడు. మాంత్రికుడు ఆ శిరస్సు ఖండిస్తే గాని నాకు పూర్వరూపం రాదు. ఈ సంగతి నాతో మాంత్రికుడే స్వయంగా చెప్పాడు. ఈ కాలభైరవుడి చేతిలో మాంత్రికుడి రాగానే వాడి శిరస్సు ఖండించు. ఉన్న ఖడ్గంతో వాడి శిరస్సు తెగుతుందట. నువ్వు ఆ ఖడ్గం తీసుకొని మాంత్రికుడు రాగానే వాడి శిరస్సు ఖండించు, నాకు విముక్తి కలుగుతుంది అంటూ చెప్పింది రాకుమారి. తొందరగా ఖడ్గం తీసుకొని దాక్కో, రేపు హోమంలో వేయటానికి రావి వేరులు తేవడానికి వెళ్ళాడు, ఏ సమయంలోనైనా రావచ్చు అంటూ రాకుమారి తొందర చేయటంతో ఖడ్గం తీసుకొని ద్వారానికి అడ్డుగా ఉన్న బండరాయికి ఒక ప్రక్క నక్కి కాచు కూర్చున్నాడు రాముడు. కొంతసేపటికి మాంత్రికుడు వచ్చాడు. వాడు గుహ లోపలికి అడుగు పెట్టడమే ఆలస్యం, రాముడు కత్తితో సూటిగా వాడి మెడ మీద ఒక్క వేటు వేశాడు. అంతే, మాంత్రికుడి తల ఎగిరి బంతిలా అవతల పడింది. మరుక్షణం రాకుమారికి రామచిలుక రూపం పోయి మానవ రూపం వచ్చేసింది. రాముడు ఆమెను ఎంతో జాగ్రత్తగా కోటకు చేర్చాడు. రాజు దండోరా ప్రకారం రాముడికి అర్ధరాజ్యం ఇవ్వటంతో పాటు రాకుమారుని ఇచ్చి పెళ్లి చేశాడు. రాముడు ఆ తర్వాత తన రాజ్యాన్ని ఎంతో సమర్థవంతంగా పాలించి ప్రజల మెప్పు పొందాడు. అందుకే అంటారు ధైర్యే సాహసే లక్ష్మి అని. కథ సమాప్తం. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు లంకెబిందెలు. గోపాలపురంలో రాఘవుడు అనే యువకుడు ఉండేవాడు. వాడు పరమ సోమరిపోతు. తినటానికి తిమ్మరాజు, పనికి పోతురాజు. పొద్దస్తమానం స్నేహితులతో కలిసి తిరుగుతుండేవాడు. కానీ బాధ్యతలను ఏమాత్రం పట్టించుకునేవాడు కాదు. చిన్నప్పుడే తల్లి చనిపోవటంతో తండ్రి ఎంతో గారాబంగా పెంచాడు. అందువల్లనే వాడు ఎందుకు కొరగాకుండా పోయాడు. వృద్ధాప్యం మీద పడుతున్న రాఘవ తండ్రి కొడుకు తీరును మనోవ్యాధికి గురయి మంచం పట్టాడు. ఒకనాడు రాఘవని పిలిచి ఈ విధంగా చెప్పాడు. నాయనా, తల్లి లేని పిల్లాడవని నిన్ను గారాబంగా పెంచాను. అందువల్ల నువ్వు బాధ్యతలు తెలియకుండా పెరిగావు. నేను మరింత కాలమో బ్రతకను. ఇంతకాలం నీకు సంపాదించటమే తెలియలేదు. అందుకని నేను సంపాదించిన సొత్తునంతా లంకబిందెల్లో జాగ్రత్త చేసి మన పొలంలో దాచాను. వాటిని త్రవ్వి తీసుకొని అవసరాలకు జాగ్రత్తగా వాడుకో. మరొక విషయం, ఈ విషయం ఎవ్వరికీ చెప్పకు. ఎందుకంటే భూమిలో ఎక్కడ ఏది దొరికినా అది రాజుకు చెందుతుంది. స్వయంగా నువ్వొక్కడివే వ్యవసాయం చేస్తున్నట్లు పొలం దున్ని వాటిని సొంతం చేసుకో అని కన్ను మూశాడు.
రాఘవకి ఆనందం వేసింది. తండ్రి కర్మకాండలన్నీ పూర్తయ్యే వరకు ఎలాగోలా ఓపిక పట్టాడు. ఆ మర్నాడే ఎడ్లను నాగలిని తీసుకొని పొలానికి బయలుదేరాడు. తండ్రి బతుకున్నంతకాలం ఏ పని చేయకుండా తిరిగిన రాఘవుడు తండ్రి చనిపోగానే కాడెడ్లను కట్టుకొని పొలానికి వెళ్ళటం చూసిన ఇరుగు పొరుగు వారు అతనిలో కలిగిన మార్పుకు ఎంతో సంతోషించారు. రాఘవుడు సూర్యాస్తమయం వరకు నాగలితో పొలాన్ని ఆపకుండా దున్నాడు. కానీ ఎక్కడా వాడికి లంక బిందెలు నాగలికి తగిలినట్టు కనిపించలేదు. దానితో వాడికి నిరాశ వచ్చేసింది. ఎడ్లను తోలుకొని ఇంటికి వచ్చి తండ్రి పొలంలో లంక బిందెలు దాచిన చోటు గుర్తు ఏమన్నా వదిలేశాడేమోనని భోషాణం తెరిచాడు. అందులో పంట వేయటానికి పనికి వచ్చే కూరగాయల విత్తనాలు, పొట్లాలు తప్ప మరేంటివి వానికి కనిపించలేదు. మర్నాడు మళ్ళీ పొలం దున్ని చూడాలి అనుకొని ఆ రాత్రి నిద్రపోయాడు. వాడు నిద్రపోయాక జోరున వాన కురిసింది. రాఘవుడి పొలంలో నీరు నిండి దమ్ము పట్టింది. ఆ బురదలో దున్నటం ఇష్టం లేక రాఘవుడు ఇంటి దగ్గరే ఉండిపోయాడు. ఆ సాయంత్రం వాడి తండ్రి స్నేహితుడు వచ్చి, నువ్వు ఏ ముహూర్తాన నాగలి పట్టుకున్నావో గాని మూడేళ్లుగా రాని వర్షం వచ్చేసింది. నీ పొలం చక్కగా నానింది. దాన్ని వృధాగా వదిలేయకుండా వరి నాట్లు వెయ్యి అంటూ సలహా ఇచ్చాడు. రాఘవుడు ఏ కలనున్నాడో సరే అన్నాడు. మర్నాడు వెళ్ళి నాట్లు వేశాడు. ఆ రోజు మొదలు రాఘవుడు ప్రతిరోజు పొలంకి వెళుతూ పంట ఎంత త్వరగా చేతికి వస్తుందా, ఆ తర్వాత లంక బిందెలు తవ్వి తీసుకుందామా అని శ్రద్ధగా పంట బాగోగులు చూడసాగాడు. ఆ ఏడు రాఘవుడి అదృష్టం కొద్దీ సకాలంలో వర్షాలు కురిశాయి. రాఘవుడి పొలం ఏపుగా పెరిగింది. మునపటి కంటే ఆ ఏడు రెట్టింపు దిగుబడి మొదలైంది. రాఘవుడి తండ్రి స్నేహితుడు ఒకనాడు తండ్రి ఇంటికి వచ్చి, రాఘవ, నీ చేతుల్లో ఏదో మహత్తు ఉందిరా. ఇంతకు ముందెప్పుడు మీ నాన్న కానీ నేను కానీ ఇంత దిగుబడిని సాధించలేదు. నీకు అభ్యంతరం లేకపోతే నీకు మా అమ్మాయినిచ్చి పెళ్లి చేద్దామనుకుంటున్నాను అన్నాడు. అప్పటికి రాఘవుడి మనసు లంక బిందెల మీదే ఉంది. ఇప్పుడే కాదు, మరి కొంతకాలం ఆగాక నా నిర్ణయం చెప్తాను అన్నాడు. లంక బిందెలు దొరికితే గొప్ప ధనవంతుడైపోతాడు. అప్పుడు గొప్ప సంబంధం వస్తుందని వాడి ఉద్దేశం. వాడి ఉద్దేశం గ్రహించి, రాఘవ, నీ మనసు ఇంకా మీ నాన్న చెప్పిన లంక బిందెల మీదే ఉన్నట్లుంది. నిజంగా నీ పొలంలో ఏ లంక బిందెలు లేవు. నిన్ను మార్చటానికి మీ నాన్నకు నేనే ఆ సలహా ఇచ్చాను. మీ నాన్న చెప్పిన లంక బిందెల్లో మొదటిది పొలం, రెండవది మా అమ్మాయి. నాకు ఒక్కతే కూతురు. నా ఆస్తి మొత్తం దానికే, ఆలోచించుకో అంటూ చెప్పాడా పెద్ద మనిషి. ఆ మాటలకి రాఘవుడికి కనువిప్పు కలిగింది. తన తండ్రి తనని మార్చటానికే పొలంలో లంక బిందెలున్నాయని చెప్పాడన్న నిజం గ్రహించి ఆ పెద్ద మనిషి కూతుర్ని వివాహం చేసుకొని అచిరకాలం ఆ గ్రామంలో ఆదర్శ రైతుగానే కాక ధనవంతుడిగా కూడా పేరు గడించాడు. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.